ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ధ్యానము కొరకు కొరింథీలకు రాసినటువంటి మొదటి పత్రిక పదహారవ అధ్యాయం నుండి రెండవ వచనం చదువుకుందాం. నేను వచ్చినప్పుడు సందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములో పౌలు భక్తుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే ప్రతి ఆదివారమున అనే విషయాన్ని ప్రస్తావించాడు. అంటే నేను వచ్చినప్పుడు చందా పోగు చేయటం కాదు, మీరు ప్రతి ఆదివారమున కూడుకుంటున్నారు కదా అనే విషయాన్ని ప్రస్తావించాడు. అంటే ఆదివారమున కూడుకొనుట యొక్క ప్రాముఖ్యతను ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రతి ఆదివారమున మనము దేవుని మందిరములో కూడుకోవాలనే విషయాన్ని ఇక్కడ అర్థమవుతుంది. ఈ రెండవది, ఆదివారము నాడు కూడుకొనుటలో ఉన్న ప్రత్యేకతను కూడా చెప్తున్నాడు. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఏడవ వచనం చూస్తే, ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు. కనుక దేవుని బిడ్డలారా, రొట్టె విరుచుట అనే క్రమాన్ని మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి ప్రతి ఆదివారమున. అంటే ప్రతి ఆదివారమున మనము దేవుని మందిరానికి వచ్చి ఆరాధనలో పాల్గొనటంలో ప్రాముఖ్యత ఏంటంటే రొట్టె విరుచుట. కనుక రొట్టె విరుచుట అనే క్రమాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మన ఆత్మీయ జీవితం యొక్క క్రమశిక్షణ ముందుకు సాగుతుంది. అంటే ఎప్పటికప్పుడు దేవుని సన్నిధిలో మనల్ని మనం పరీక్షించుకొని ఆదివారం రొట్టె విరుచుట ద్వారా మనం నూతన బలాన్ని పొందుకొని దేవునిలో ముందుకు సాగే ఆ కృపను మనం పొందగలుగుతాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆదివారమున దేవుని మందిరానికి వచ్చుటలో ఉన్న ఆసక్తి, ఆదివారమున దేవుని మందిరానికి రావటమే కాకుండా ప్రతి ఆది రొట్టె విరుచుటలో ఉండే ఆ దీవెన మనం పొందితే ఆత్మీయంగా వర్ధిల్లుతాం. కాబట్టి ఈ సందేశం వింటున్నవారు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఆదివారం మందిరానికి వచ్చేవారి సంఖ్య మనం చూస్తున్నాం, కానీ రాని వారి సంఖ్య కూడా కనబడుతుంది. కారణం ఏంటంటే జీవనోపాధి విషయంలో రకరకాలుగా బిజీ అయిపోవటం. దీనివలన ఆదివారం నాడు ఆరాధన కూడా రాలేని పరిస్థితులు చాలామందిలో ఉన్నాయి. వచ్చేవారి సంఖ్య ఉంది, కానీ రాని వారి సంఖ్య కూడా ఉంది. అయితే మరి రక్షణ పొందిన ప్రతివాడు కూడా రొట్టె విరుచుటకు ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రాముఖ్యత కలిగి ఉండాలి అనే అనుభవంలోనికి రావాల్సిన అవసరత ఉంది. రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ కూడా రొట్టె విరుచుటకు ప్రాధాన్యత ఇవ్వాలి. తర్వాత మన ఆత్మీయ జీవితంలో ప్రతి విషయాన్ని దేవుని ముందు చెప్పుకొని దేవుని యొక్క కృపల ముందుకు సాగటానికి సహవాసంగా కూడినటం ద్వారా కూడా అనేకమైన అనుభవాలు పొందగలుగుతాం. కనుక మరి ఆదిమ సంఘము అపోస్తుల బోధలోను సహవాసంలో రొట్టె విరుచుటలో ప్రార్థనలు ఎడతెగక ఎలాగ ఉండదో ఆ అనుభవం ఎల్లప్పుడూ కలిగి ఉండాలంటే ప్రతి ఆదివారం రొట్టె విరిచే క్రమాన్ని కూడా కలిగి ఉండాలి. రొట్టె విరుచుట అనేది ప్రతి ఆదివారం మన జీవితంలో జరుగుతుండగా అది ఎడతెగని అనుభవంలోనికి నడిపిస్తుంది. కనుక ఈ సందేశం వింటున్న వారు ఒకసారి ఆలోచించండి. ఆదివారము అనే ప్రాముఖ్యతను మన ఆత్మీయ జీవితంలో కలిగి ఉండటం అనేది ఎంతైనా ముఖ్యం, ఎంతైనా అవసరం. కనుక ప్రతి ఒక్కరు కూడా వారమంతా ఎంతో బిజీగా మనం బ్రతుకుచున్న ఆదివారమున దేవుని మందిరానికి వచ్చి రొట్టె విరుచుటకు కూడి ఉండే అనుభవం కలిగి ఉండటం అనేది మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోగలుగుతాం. కనుక ఈ సందేశం వింటున్న వారు ఇంతవరకు ఆదివారమున దేవుని మందిరానికి వెళ్ళటంలో నిర్లక్ష్యం కలిగి ఏదో అవకాశం ఉన్నప్పుడు వెళ్ళి అవకాశం మానేసేటువంటి బలహీనంగా ఉన్నట్లయితే అవకాశం కలిగించుకొని ఈ ఆజ్ఞ పాటిస్తూ దేవుని సన్నిధిలో ఆయన నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉండాలని, అలాగునే ఆదివారమున కూడుకుంటున్నటువంటి ప్రత్యేకతను కలిగి జీవించడం ద్వారా దేవునికి మహిమ తెచ్చే బిడ్డగాను ఆత్మీయంగా వర్ధిల్లే విధంగాను మన ఆత్మీయతను కట్టుకోవాలని, ప్రతి విషయములో దేవుని ఘనపరిచేవారుగా ఉండటానికి మందిర సేవ అనేది కూడా మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలని ఈ సందేశం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆది అంటే ఆదివారం గుడికి వస్తారు, మందిరానికి వస్తారు, కానీ ప్రతి ఆదివారమున అనేటువంటి అనుభవంలో చాలామంది లేరు. ఏమండి, కొన్ని ఆదివారాలు రాలేని పరిస్థితి, రకరకాల బిజీ లైఫ్, వచ్చినా రొట్టి విరవని పరిస్థితి, ఇలా రకరకాలుగా ఉన్నటువంటి పరిస్థితులు అన్నిటి నుండి విడుదల పొంది ఆదివారం రొట్టె విరిచుట కూడుటలో ప్రతి ఆదివారం అనే అనుభవాన్ని ప్రతి ఒక్కరూ కలిగి ఉండేటట్లుగా వారి ఆత్మీయ జీవితాన్ని కట్టుకోగలిగినప్పుడు తప్పకుండా దేవుని కృపలో ముందుకు సాగగలుగుతారు. కనుక ఈ సందేశం వింటున్న వారు ఆదివారం వచ్చిందంటేనే ఒక ఆసక్తి, ఆదివారం వచ్చిందంటేనే ఒక ఆనందం నీలో నాలో అందరిలోనూ ఉండటం అనేది ఎంతైనా సంతోషం. ఆ అనుభవంలోనికి మనం రావాలని తెలియజేస్తూ ఈ మాటల్ని ముగిస్తున్నాను. దేవుడు మన అందరికీ అట్టి కృపనిచ్చి బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రతి ఆదివారమున అనే అనుభవాన్ని మేము రాగలిగేటట్లు సందేశం నాలమల ఫలింపజేసే మహిమ ఘనత మీరే పొందమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.